shrasti Verma మనం అనుకున్నట్టే ఈరోజు ఎలిమినేట్ అయిపోయింది. కాకపోతే సృష్టి చాలా చిన్నపిల్ల అనిపించింది. తన మనస్తత్వం కూడా చిన్నపిల్ల మనస్తత్వమే. తనకి ఏదైనా తనకి ఫేవర్గా ఉంటే వాళ్ళు కరెక్ట్, ఫేవర్గా లేకపోతే వాళ్ళు రాంగ్ అనుకుంటుంది అంతే తప్ప కొంచెం మెచ్యూరిటీ వైజ్ ఆమె ఆలోచించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకి మెచ్యూరిటీ లేదనిపించింది. ఈవెన్ బజ్ ఇంటర్వ్యూ చూసినప్పుడు కూడా శివాజీ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ కాదు అని చెప్పింది. సింపుల్గా అతను ఎస్ అంటే తను నో అనాలి, అలాగే అతను నో అంటే తను ఎస్ అనాలి అని డిటర్మైన్ చేసుకుని వచ్చినట్టు అనిపించింది. మనసులో మాట అయితే తను చెప్పలేదు. భరణి మీద ఒక చిన్న రీజన్ తోటి అతను హేట్ చేసినట్టు మాట్లాడింది. That is also immaturity అనిపించింది. ఆ అమ్మాయి సరిగ్గా ఆడలేదు, సరిగ్గా కనపడలేదు. అంటే తను చేస్తున్న పని బాగా చేసేసాను కదా అదే వర్క్ అనుకుంది. బట్ తను entertainment పార్ట్లో ఉన్నప్పుడు తన డాన్సెస్తో తను స్ట్రాంగ్గా ఉండొచ్చు, కానీ డాన్స్ కూడా ఎక్కడ వేసినట్టు కూడా అనిపించలేదు. సో ఆ అమ్మాయి నిజంగా ఎలిమినేట్ అయిపోవడం కరెక్టే అనిపించింది.